చూడండి, ముప్పై తొమ్మిదో కీర్తనలు ఎంత అద్భుతం. నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటుని. ఇక్కడ ఒక ఏమనుకుంటున్నాడు తాను? నా జీవితంలో పాపం జరగకుండా నేను చూద్దాం అనుకుంటున్నాను, నా నాలుకతో పాపం చేయకుండా ఉందాం అనుకున్నాను. మరి ముఖ్యంగా ఎప్పుడు? భక్తిహీనులు ఎదుట, అంటే చెడ్డవారి ఎదుట. ఇప్పుడు చెడ్డవారు మనకు కనపడగానే, భక్తిహీనులు మనకు కనపడగానే సాధారణంగా మనం ఏం చేస్తాము? మన నోటితో వాళ్ళని దూషించడానికి ప్రయత్నం చేస్తాం. ఏ ఏరా తాగుబోతురా నువ్వు, నువ్వు సిగరెట్ కాల్చేవాడురా, నువ్వు పానప్రాకులు నవ్వులేవాడురా అని వెంటనే వాళ్ళని ఏం చేస్తామంటే వారిలో ఉన్న లోపాన్ని బట్టి, వారిలో ఉన్న తప్పిదాన్ని బట్టి విమర్శించడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? నేను ఒకవేళ భక్తిహీనులు ఎదుటగా నిలబడితే నా ఎదుట బాగా తాగేసి వచ్చి తాగేసి వచ్చినోడు నిలబడ్డాడు, అయినప్పటికీ నా నోటితో వాని దూషించి వాని నిందించి నేను పాపం చేయకుండా ఉండాలనుకుంటున్నాను నా నాలుకతో అని ఒక మంచి మాటని మొదట ప్రస్తావించాడు. చూడండి, రెండో వచనంలో ఏమన్నాడు? నేను ఏమియూ మాటలాడక మౌనునైతిని, క్షేమమును గురించి అయినను పలుకక నేను మౌనంగా ఉంటిని, అయినను నా విచారం అధికమాయెను. అంటే రెండో వచనంలో ఏమంటున్నాడు? సరే, నా ముందు భక్తిహీనుడు నిలబడితే నేను ఒకవేళ నోటి మాటల ద్వారా ఏమైనా పాపం చేస్తానేమో కనుక నేను చేస్తాను ఒక పని, అదేంటంటే నేను మౌనంగా ఉంటాను. ఎందుకు వచ్చిన గొడవ? నేను మౌనం అయిపోతాను, సైలెంట్ అయిపోతాను. ఏంటి సైలెంటు? నేనేం మాట్లాడను, క్షేమం గురించి మాట్లాడను, చెడు గురించి మాట్లాడను. ఎందుకు? నేనేమో నేనేమైనా పాపం చేస్తానేమో అని. నువ్వు ఎంతకాలం మౌనంగా ఉండి పాపం చేయకుండా ఉండగలవు? ఎదటోడి దగ్గర నువ్వు ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉండి ఎంతకాలం పాపం చేయకుండా ఉండగలవు? అయినను విచారములు హెచ్చిస్తున్నాయి. అంటే అర్థమేంటి? నేను ఇలాగ పాపం చేయకుండా నన్ను నేను నిగ్రహించుకుంటున్నాను, నన్ను నేను నిలదొక్కుంటున్నాను, నేనేం మాట్లాడకూడదని అనుకుంటున్నాను. అయినప్పటికీ నా హృదయం లోపల ఏమైపోతుంది? విచారములు ఎక్కువైపోతున్నాయి. ఈయన అంటే ప్రకృతిలో ఉన్న ఒక నియమం ఏంటి? దేవుడు మనల్ని మాట్లాడమంటున్నాడా, మాట్లాడొద్దు అంటున్నాడా? మాట్లాడమంటున్నాడా, మాట్లాడొద్దు అంటున్నాడా? మాట్లాడమంటున్నాడు. ఇప్పుడు మాట్లాడమంటున్నప్పుడు మన నోట్లో నుంచి మంచి మాటలు వస్తాయి, చెడ్డ మాటలు వస్తాయా? రెండు వస్తాయా? కేవలం మంచి మాటలు వస్తాయా? మీరందరూ చాలా మంచోళ్ళండి, కేవలం మీకు మంచి మాటలు వస్తాయి. రెండు వస్తాయి సాధారణంగా. మీ ఇంట్లోని మరి ఇందాక ఆయన చెప్పాడు కదా, దేవుడికి మనకి మధ్య ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం అంట? భార్యకి భర్తకు ఉన్న సంబంధం అంట. ఎందుకంటే తలుపు అవతల ఉన్నాయి కొంతమంది తెలుస్తాయి, తలుపు లోపల ఉన్నాయి కూడా భర్తకి భార్యకి తెలుస్తాయి అంట.
భర్తకి భార్యకి ఇద్దరికి తెలిసి తలుపు లోపల ఉన్న విషయాలంట. అంటే ఇంటి లోపల ఉన్న విషయాలు అంటే మనిషికి మనిషి బయట ఏంటో తెలుస్తుంది భార్యకి, ఆ భర్త యొక్క ఇంటి లోపల ఏంటో తెలుస్తుంది అంట భార్యకి. భర్త కూడా అంతే. ఇప్పుడు ఇంట్లోనే నీకు ఆ విషయం తెలిసినప్పుడు కోపడకుండా ఉండగలవు నువ్వు? చెప్పండి. భార్య మీద కోపడకుండా భర్తలు ఎవరు? ఒక్కసారి చేయి చూపించండి ఎవరైనా ఉంటే. భార్య మీద కోపడకుండా ఉన్న వాళ్ళు ఇప్పటికీ నేను అడుగుతాను, అమ్మ చూడండి అమ్మ ఒకసారి. కోపపడడం అనేది సహజం, కోపడకుండా ఎవరు ఉండరు. కానీ కోపడకుండా నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ పరిస్థితులు బట్టి ఖచ్చితంగా భార్య మీద కానీ భర్త, భర్త మీద కానీ భార్య, కొన్నిసార్లు పిల్లల మీద కానీ ఆ కోపం అనేది, ఆ సమయంలో ఆ ఆవేశం అనేది ఖచ్చితంగా మనలో నుంచి బయటకు వస్తుంది. అంత ఎంత నిగ్రహించుకోవాలనుకున్నా, ఎంత ఇది చేసుకోవాలనుకున్నా కొంచెం కష్టం అవుతుంది కొన్నిసార్లు. ఇప్పుడు దాన్ని నియంత్రించుకుంటే ఏమవుతుంది? నియంత్రించుకునేంత స్థాయి వరకు నియంత్రించుకోవాలి. కానీ మన వల్ల కానప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు ఇప్పుడు భక్తుడు ఏమంటాడంటే, భక్తిహీనుడు కనపడ్డప్పుడు నేను చెడ్డ మాటలు మాట్లాడకూడదు అనుకున్నాను, పాప మాటలు మాట్లాడకూడదు అనుకున్నాను, అలాగున నేను మౌనం అయిపోయాను, అసలు క్షేమం గురించి కానీ మేలు గురించి కూడా మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ అయినప్పటికీ నా హృదయం లోపల ఏమైపోతుంది, నాకు విచారాలు ఎక్కువైపోతున్నాయి. అంటే నేను ఏం మాట్లాడకుండా ఉంటే చివరికి మెంటల్గా అప్సెట్ అయిపోతాను, బీపీ డౌన్ అయినా అయిపోతుంది, బీపీ అప్ అయినా అయిపోతుంది. ఎందుకంటే ఆ మాట్లాడకుండా మనం లోపల ఉండిపోయాం కనుక ఆ మాటలు బట్టి ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో మాట్లాడాలో తెలియదు కనుక లోపల తెలియకుండా నీ మానసికంగా కృంగుదలకి వెళ్ళిపోతాం. వీరికి ఇతనికి విచారాలు ఎక్కువైపోయినాయి అంట. ఎవరితో చెప్పుకోవాలి, నా కుటుంబం గురించి ఎవరికి చెప్పుకోవాలి, నా భార్య గురించి ఎవరితో మాట్లాడుకోవాలి, నా భర్త గురించి ఎవరితో చెప్పుకోవాలి, ఇలా ఆ భక్తిహీనుల దగ్గర నేను ఉన్నప్పుడు నా కంటికి అన్ని కనపడుతున్నప్పుడు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, మళ్ళీ ఛీ ఎందుకులే అనుకుంటున్నాను, ఎందుకు అనుకుంటున్నాను కానీ నా లోపల మళ్ళీ తెలియని ఆవేశం వచ్చేస్తుంది, దాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి? కొన్నిసార్లు అలా తట్టుకోలేక కొంతమంది ఏం చేస్తారు, గోడకెళ్ళి గుద్దుకుంటారు. అబ్బా అంటాడు. అంటే అర్థం ఏంటి? భార్యను కొట్టవలసిన దాన్ని ఆ గుమ్మాను తలుపున కొడతారు వెళ్ళి, అంటే అరుచుకోలేక అంతే. ఇప్పుడు సరే భార్యను కొట్టవలసిన దాన్ని ఏ గుమ్మానికో గోడ కొట్టేవు, చేయికి ఏం తగులుతుంది నీకు? దెబ్బ తగులుతుందా? దెబ్బ తగలదా? ఖచ్చితంగా తగులుతుంది. అంటే దాన్ని ఇంకొక రకంగా ఖచ్చితంగా చూపించాలి, అది ఆపు చేయడానికి కుదరదు. మరి అలాంటి పరిస్థితులు ఏమవుతుంది, మనకి తెలియకుండానే మన లోపల విచారాలు ఎక్కువైపోతాయి. మూడో వచనం ఏమంటున్నాడు? నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుండగా మంట పుట్టెను, అప్పుడు నేను నోర ఈ మాట నోరార పలికి తిని.
ఏమని? నాలుగో వచనం, యెహోవా నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తిడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలము ఒట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు ఒట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపాటు గాలికే కదా. వారి ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? <laughs> ఈ పరిస్థితుల మధ్యలో నేను దేని కొరకు కనిపెట్టుకుందును అంటే ఈయన ఏమంటాడంటే, నేను ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఉండిపోయాను కదా, ఇలాంటి పరిస్థితుల మధ్యలో నా లోపల కలుగుతున్న ఉద్రేకాలని, నా లోపల కలుగుతున్న భయంకరమైన ఒత్తిడిని నేను ఎలాగ ఓవర్కమ్ చేయగలను, నేను ఎలా ఛేదించగలను, నేను ఎలా దాన్ని నుంచి నేను బయటపడగలను అంటే నాకు ఒక మార్గం కనపడుతుందయ్యా. ఆ మార్గం ఏంటంటే, మనుషుడు ఏ పాటివాడు, నా ఆయుష్ ఏ పాటిది, నా దినాలు ఏ పాటివి, నా బలం ఏ పాటిది, నాకున్న డబ్బు ఏ పాటిది. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? నేను నా ఎదుటి వ్యక్తిని ఏదైనా ఒక మాట అందామంటే అలా అనడానికి నన్ను ప్రేరేపించేది ఏంటి, నన్ను పురుకొల్పేది ఏంటంటే నాలో ఉన్న బలమే, నాలో నా దగ్గర ఉన్న డబ్బే, నా దగ్గర ఉన్న శక్తే. ఇది ఏం చేస్తుందంటే, రే నీ అంత తోడు లేడురా, వెళ్ళు ఏయ్ ఒకటే, ఏంటి మౌనంగా ఉన్నావు, నీ భార్య నీ గురించి అలా మాట్లాడుతుంటే ఏంటి సైలెంట్గా ఉన్నావు, వెళ్ళు రెండు పీకు. అంటే నీ లోపల నీకున్న ఏమైతే నువ్వు జ్ఞానం అనుకుంటున్నావో, బలం అనుకుంటున్నావో, డబ్బు అనుకుంటున్నావో, లేకపోతే పురుష ఆధిపత్యం అనుకుంటున్నావో, లేకపోతే మీరు ఆడవాళ్ళు మీ ఇంటి దగ్గర తీసుకొచ్చిన కట్నం అనుకుంటున్నారో, ఏంటి నేనేగా తీసుకొచ్చాను మంచం, ఏంటి గట్టిగా మాట్లాడుతున్నావు, ఏంటి ఫ్రిడ్జ్ నేనేగా తీసుకొచ్చాను, ఏంటి నీళ్ళు తాగితే మళ్ళీ నీళ్ళు తాగితే నా మీద మాట్లాడుతున్నావు అని ఆడవాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి కదా లోపల. ఇది నాది, నేను తీసుకొచ్చాను, నీకేంటి, నువ్వు నువ్వెంత. ఇప్పుడు ఈయనేమంటున్నాడు, నేను ఎవరిని అసలు, నా బతుకేంటి అసలు, నా జీవితం ఏంటి అసలు. నాలుగో వచనంలో ఇలా ఉంది, యెహోవా నా అంతం ఎట్లున్నది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని కోరుచున్నాను. నా ఆయువు ఎంత, నా దినాలు ఎంత, నా దినాల పరిమాణము ఎంత, బెత్తుడెంతగా చేసి ఉన్నావు. అసలు నీ సన్నిధి నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలము ఒట్టి ఊపిరి వలె ఉన్నారు. అంటే మనం అందరం ఎవరమంట? ఒట్టి ఊపిరి వంటి వాళ్ళమంట మనం అందరం. మనలో ఏముంది అసలు?
మన ఆయుష్ ఎంతకాలం అంట? బెత్తెడంతా. ఈ బెత్తెడు దానికి ఎంత విరిగిపోతున్నావే, మరి బారుడైతే అసలు నేను పట్టుకుంటాడు ఎవడైనా? అంటే భక్తుడు చూడండి, తన యొక్క జీవితం దేవుడి దగ్గరికి వచ్చేసరికి దేవుడి దగ్గర తన జీవితం ఒట్టిదిలా కనపడుతుంది. తన ఆయుస్సు, తన జీవితం, తన బలం, తన శక్తి ఏమీ లేదు. నిజంగా మన జీవితాల్లో ఏముందో చెప్పండి, మన ఆయుష్ ఏముందో చెప్పండి, మన ది దినాల ప్రమాణం ఎంతో చెప్పండి. ఎంత స్థిరుడైనను వాడు కేవలము ఒట్టివాడే, ఒట్టివాడే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ భూమి మీద మనుషుల మధ్యలో మనం బతుకుతున్న మన జీవితం ఏ పాటిది? ఇంత అస్థిరులం, ఇంత బలహీనులం, ఇంత ఎగిరిపోయే వాళ్ళం. మన ఆయుష్ మన చేతిలో లేదు, మన దినాలు మన చేతిలో లేవు, మన బతుకు మన చేతిలో లేదు. కనుక ఇప్పుడు నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, నా ఆయుష్ను పెంచే, నా దినాలను పెంచే, నన్ను స్థిరపరిచే నా ప్రభు వైపు చూద్దాం అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నన్ను నిలబెట్టేవాడు ఆయనే, నన్ను బలపరిచేవాడు ఆయనే, నన్ను నడిపించేవాడు ఆయనే. అందుకే అక్కడ అన్నాడు ఆ మాట. చూడండి, ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత అక్కడికి వచ్చేటప్పటికి నా జీవితం ఏమీ లేదు ప్రభువా, నా బతుకు ఏమీ లేదు ప్రభువా అని ఏడో వచనం అంటాడు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను అని చెప్పి ఇప్పుడు ఏమంటాడు ఎనిమిదో వచనంలోని, నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము, నీచులకు నన్ను నిందాస్పదముగా చేయుకుము, దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని, నీవు పంపిన తెగులు నీ నా మీద నుండి తొలగి తొలగింపుము, నీ చేతి దెబ్బల వల్ల నేను క్షీణించున్నాను, దోషములు బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు, నరులందరూ ఒట్టి ఊపిరి వంటి వారే. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇందాక ఏమన్నాడు? ఎదటి వ్యక్తిని చూసి నేను పాపం చేయకుండా నన్ను కాపాడుకుందాం అనుకున్నాను. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది, అదేంటంటే నేనే పాపిని, నేనే చెడిపోయినోడిని, నేనే దోషాలతో ఉన్నవాడిని, నేనే అతిక్రమాలతో ఉన్నవాడిని. ఇంక నేనేంటి పరిశుద్ధంగా ఉండేది? ఇంకేంటి నేను పెద్ద గొప్పగా ఉండేది? నా బతుకు ఎలాంటిది? నా జీవితం ఎలాంటిది? నా దోషాలను జ్ఞాపకం చేసుకుంటున్నావా ప్రభువా? నా పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా ప్రభువా? దయతో క్షమించు దేవా, దయతో నన్ను నీ శరణు చొచ్చుతున్నాను ప్రభువా. నా అవిధేయత నీలో కనపడుతుంది, నీ ఎదుట ఉంది, నన్ను క్షమించు ప్రభువా. ఒకవేళ నా అవిధేయతను బట్టి, నా పాపాన్ని బట్టి నా నాకు తెగులు రప్పిస్తున్నావేమో, నన్ను కొడుతున్నావేమో, నన్ను శిక్షిస్తున్నావేమో. ఒకవేళ నిజంగా మన అవిధేయతను బట్టి దేవుడు తెగులు రప్పిస్తే ఆ తెగులుకి మనం తట్టుకోగలమండి? ఆ రోగాన్ని తట్టుకోగలమా? ఆయన కొడితే ఆ దెబ్బకి అసలు భరించగలమా? దేవుడు కొడితే దెబ్బ ఎలా ఉంటుంది?
మనుషులు కొడితే దెబ్బ ఎలా ఉంటుంది? దేవుడు కొడితే దెబ్బ ఎలా ఉంటుంది? దేవుడు దెబ్బకి ఎవడు తట్టుకోగలడు అసలు? అయ్యా నువ్వు నన్ను కొడుతున్నావేమో, కొడతావేమో, నా లోపల అతిక్రమం కనపడుతుంది, దయతో క్షమించు ప్రభువా, నేను ఎక్కడికి పోతానయ్యా, నీ దగ్గరికి కదా వస్తాను, ఇంకా నీ శరణే కదా కోరుకుంటాను, నువ్వే కదా నన్ను రక్షించేవాడివి, నువ్వే కదా కాపాడేవాడివి, నువ్వే కదా తప్పించేవాడివి అని చూడండి. ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి, పన్నెండో వచనంలో అంటున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనంగా ఉండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడును, నా పితరుల వలె నేను పరవాసినై ఉన్నాను, నేను వెళ్ళిపోయి లేకపోయక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకుము. ఎక్కడ ప్రారంభించాడు, ఎక్కడికి వచ్చాడు అంటే అర్థమైంది. దేవుని స్తుతించడానికి కావలసింది మనలో చూసుకోవడం కావాలా. మనం ఎంత అయోగ్యులమో, ఎంత ఒట్టి వాళ్ళమో, ఎంత అస్థిరులమో, మన జీవితం ఏం కాదో అసలు. అయ్యా నువ్వు కానీ కోపడితే నేను ఉంటానా ప్రభువా, నేను బతుకుతానా ప్రభువా, నేను పరవాసిగా ఉన్నానయ్యా, ఎవరు లేని దగ్గర ఉన్నానయ్యా, నా బంధువులు లేరు, నా స్నేహితులు లేరు, నా రక్త సంబంధికులు లేరు, నేను ఉన్న స్థలం కొత్తది, అందరూ కొ ఈ కొత్త ప్రాంతంలోకి వచ్చాను, నేను ఎరగని ప్రాంతంలోకి వచ్చాను, ఇక్కడ కానీ నువ్వు నన్ను కొట్టేవనుకో నా జీవితం ఏమైపోతుంది ప్రభువా చెప్పు, నా బతుకు ఏమైపోతుంది చెప్పు ప్రభువా. అయినప్పటికీ నీ యొక్క కోపాన్ని అణుచుకుంటా నన్ను లేవనెత్తుతా నన్ను ప్రేమిస్తున్నావు ప్రభువా, నీకు వందనాలయ్యా. పరవాసిగా ఉన్న నన్ను ఒక్క నిమిషం నువ్వు మర్చిపోతే ఈ తెలియని ఈ దేశంలో ఎవరు లేని ఈ ప్రాంతంలో నేను ఏమైపోతానయ్యా, ఎవరు లేని ఈ ప్రాంతంలో నేను ఏమైపోతాను. నువ్వే నన్ను కాపాడుతున్నావు, నువ్వే నన్ను రక్షిస్తున్నావు, నువ్వే నాకు ఆశ్రయంగా ఉన్నావు. దేవా నేను ఎక్కడికి వెళ్తానయ్యా నీ దగ్గర కాకపోతే. భక్తుడు దేవుణ్ణి ఎలా అర్థం చేసుకున్నాడో చూడండి. మీరు అలా అర్థం చేసుకుంటే స్తుతించకుండా ఉంటారా చెప్పండి? అంటాడు ఆయన, దేవుని యొక్క కోపం మన మీదకి రాకుండా తన కుమారుడైన యేసుక్రీస్తు కలువరి శిలువలోకి వచ్చి బలైపోయాడు. దేవుని తండ్రి యొక్క కోపం అంతా ఎవరి మీద పడింది? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద పడింది. ఆ కోపం నీ మీద నా మీద పడాలి, కానీ ఆ కోపం మన మీద పడకుండా మనం తప్పించబడ్డాము. ఎందుకంటే మధ్యవర్తిగా దేవుని కుమారుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు, కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఎందుకంటే గొప్ప దేవుడు నీకు నాకు ఎవరుంటారో చెప్పండి. ఎందుకంటే యోగ్యుడు నీకు నాకు ఎవరుంటారో చెప్పండి. రండి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని ఆరాధన చేద్దాం.